హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్ ఎండుమిర్చి వేసేసి మనము చికెన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొంచెం డిఫరెంట్గా, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఈసారి చికెన్ చేసేటప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇది మనకి రైస్కి, రోటీకి ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 చెంచాల వరకు ఆయిల్ని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మీడియం సైజువి ఒక 2 తీసుకోండి. వీటిని కొద్దిసేపు వేగనివ్వండి, కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక 10 to 15 వరకు, అంటే కారంకు సరిపోయేటంత ఎండుమిర్చి వేసుకోవాలి. మనం కారం ఎక్స్ట్రా ఏం వేయం కాబట్టి. అలాగే ఒక టమాటో ఒక 10 వరకు వెల్లుల్లిని తీసుకోండి. ఒక 10 వెల్లుల్లి తీసుకొని వేగనివ్వండి. ఎండుమిర్చి అనేది మనకు కారంకు సరిపోయేటంత తీసుకోండి. ఇప్పుడు ఒక సగం చెంచా సాల్ట్ వేసేసి వేగనివ్వండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. వాటర్ వేసి మూత పెట్టేసి మనకి ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. మనకు ఎండుమిర్చి ఆనియన్ అనేటివి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి వేసుకొని చల్లగైన తర్వాత సన్నగా పేస్ట్ లాగా చేసేసుకోండి. మీకు ఇంకేమైనా వాటర్ పడితే కొంచెం వాటర్ని యాడ్ చేసి కూడా పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఒక 2 లేదా 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. నేను హాఫ్ కేజీ వరకు చేస్తున్నాను. కావాలంటే మీరు క్వాంటిటీని డబల్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం పసుపు, ఒక సగం చెంచా సాల్ట్ వేసేసి వాటర్ మొత్తం పోయేటంత వరకు మనం ఇది ఫ్రై లాగా చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ప్రిపేర్ చేసుకోండి. ఇందులో వాటర్ అనేటివి పూర్తిగా పోవాలి. చూడండి, కలర్ అనేది ఇలా డిఫరెంట్గా అవుతుంది కదా. ఆయిల్ కొంచెం మనకి సపరేట్ అయినట్టుగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసి కొద్దిగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోండి. పేస్ట్ మొత్తం ఇందులో వేసేయండి. వేసి ముక్కలకు బాగా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఇలా కలుపుకొని మనం మిక్సీ జార్లో ఒక సగం గ్లాస్ వరకు వాటర్ని వేసేసి మొత్తం పేస్ట్ వచ్చేటట్టు కలిపేసుకొని ఇందులో వేసేసుకోండి. వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మనకి ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలని టైం అంటే ఇంత అని ఏం లేదు. మనం ముక్క కట్ చేసిన తర్వాత మనకు సాఫ్ట్గా కట్ అయిపోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు ధనియాల పొడి, ఒక సగం చెంచా జీలకర్ర, సగం చెంచా గరం మసాలా, మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ వరకు అలా ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కసూరి మెతి ఒక సగం కప్పు వరకు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనకు టైం ఇంత అని ఏం లేదండి. ఫైనల్గా మనకి ముక్క అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఒకసారి ముక్కని కట్ చేసి చూసుకోండి. సాఫ్ట్గా కట్ అయితే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అండి, ఎంతో టేస్టీగా డిఫరెంట్గా chicken curry ready. Thank you for watching.